మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశిలో బుధుడు నుండి బుధమాదశ 17 సంవత్సరాలు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది లగ్నంతో సంబంధం లేదు, ఏ లగ్నమైనా పర్లేదు. అలాగే ఏ స్థానంలో 1, 2, 3, 4, 8, 10 ఈ స్థానాలతో సంబంధం లేదు. మనకేంటంటే ఇలా కన్యారాశిలో బుధుడు ఉన్నాడు, బుధ మహాదశ 17 సంవత్సరాలు ఎలా ఉంటుంది. అయితే మిథున రాశికి అధిపతి కూడా బుధుడు అయినప్పటికీ కూడా మిథున రాశిలో బుధుడు ఉన్నప్పుడు బుధ మహాదశ ఒకలా ఉంటుంది, కన్యా రాశిలో బుధుడు ఉన్నప్పుడు బుధ మహాదశ ఒకలా ఉంటుంది. ఎందుకంటే మిథున రాశి తెలివితేటల కారకుడం అయితే కన్యారాశి ఈ తెలివితేటలలో ఎంత ఉంటుందో వ్యామోహాలు, వ్యసనాలు, మన ఆనందాల కోసం వెంపర్లాడడం కూడా కన్యారాశి ఈ కొంతవరకు అధిపతిగా ఉంటుందన్నమాట. ఈ కన్యారాశిలో బుధుడున్న వాళ్ళు బుధ మహాదశ జరుగుతున్నప్పుడు విపరీతంగా కష్టపడే అవకాశం ఉంటుందన్నమాట. ఎలా అయినా సరే మంచి స్థాయికి వెళ్దాం అనిపిస్తుంది. అలాగే వ్యామోహాలు, ఆనందాల కోసం, సుఖాల కోసం కూడా అంతే విపరీతంగా ప్రయత్నించే అవకాశం ఉంటుందన్నమాట. వర్క్ చేసుకుంటారు, కొన్ని డ్రింక్ చేయడం ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఒకటి అనమాట, నేను కష్టపడుతున్నాను, కొంచెం తాగితే తప్పేంటి, లేకపోతే నాకు ఇది ఉంది, ఇది చేస్తే తప్పేంటి, ప్రతిదానికి కూడా వాళ్ళకి తప్పుని కప్పుపుచ్చుకుని లాజికల్గా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు ఈ బుధమహాదశ 17 సంవత్సరాలు కూడా జీవితాన్ని కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, అప్పుడు దాకా డబ్బులు లేవు, అప్పుడు దాకా పరిస్థితి బాగాలేదు, అప్పుడు వరకు కూడా మనకి పెద్ద లైఫ్ మధ్యతరగతో లేకపోతే బిలో యావరేజ్ లైఫ్ అవ్వచ్చు. కానీ ఈ బుధ మహాదశ వచ్చినప్పుడు కొంతవరకు మీ ఆలోచనలన్నీ మారడం, ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో సక్సెస్ అవ్వడం, లేకపోతే ఏదైనా వ్యాపారాలు కానివ్వండి, సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుని ఉద్యోగాలు వెళ్ళడం, లేకపోతే ఫారిన్ వెళ్ళి అక్కడ సంపాదించడం, ప్రభుత్వంలో కీలక స్థాయి వ్యక్తులతో పరిచయాల వల్ల ప్రభుత్వం ద్వారా కొన్ని కాంట్రాక్టులు తెచ్చుకుని బాగుపడడం, లేకపోతే కొంతమందికి ప్రభుత్వం ద్వారా గౌరవ మర్యాదలు తగ్గడం, ఒక విశిష్టమైన వ్యక్తిగా గుర్తింపు రావడం అనేది కూడా ఈ బుధ మహాదశలో కన్యారాశిలో బుధుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చాలా వరకు ఒకవేళ జాతకంలో మిగతా గ్రహాల పరిస్థితి కనుక అనుకూలంగా ఉంటే అద్భుతమైన విజయాలు అనేవి బుధ మహాదశలో పొందే అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ ఆఫ్ the బుధ మహాదశ ఎలా ఉంటారో 17 సంవత్సరాల తర్వాత బుధ మహాదశకి అస్సలు సంబంధం ఉండదు. ఎందుకంటే తలతలా మెరిసే క్లాత్ లాగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఆ కంప్లీట్ బుధ మహాదశ ఎండింగ్కి వచ్చేసరికి అసలు మనం చూసిన వ్యక్తి అప్పుడున్న వ్యక్తికి విపరీతమైన తేడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బుధ మహాదశలోనే లవ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేకపోతే మామూలు మ్యారేజ్ చేసుకోవడం కానీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మిగతా గ్రహాల కాంబినేషన్ మీద కూడా కొంతగా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం నచ్చింది చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఊహించని లాభాలు, ఊహించిన సంపదలు కూడా ఈ బుధమహాదశలో పొందే అవకాశంతో పాటు దాన ధర్మాలు కూడా చేయడం అనమాట. దాని ద్వారా పేరు తెచ్చుకోవడం, దాని ద్వారా రాజకీయాల్లో ప్రవేశించడం, లేకపోతే రాజకీయ పరంగా వాళ్ళే మీకు మీరు చేసిన సేవకి గుర్తింపిచ్చి డాక్టరేట్లు, పద్మశ్రీలు ఇలాంటివి ఇవ్వడం ఎక్కువగా ఈ బుధ మహాదశలోనే కన్యారాశిలో బుధుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు కన్యారాశిలో బుధుడు ఉన్నప్పుడు ఏదైనా కావాలనుకుంటే దాన్ని తొందరగా మర్చిపోలేకపోవడం, సంవత్సరాలు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా దాని మీద ఆసక్తి ఉండడం, దానికోసం ఎక్కువగా ఆశపడడం, ఉన్న సంతోషాలను పక్కన పెట్టేసి అది వస్తేనే నేను ఆనందపడతాను, అది జరిగితేనే ఆనందపడతాను, జీవితంలో నాకు అది చెడు మంచి పక్కన పెడితే అది ఇల్లు కట్టడం కావచ్చు, లేకపోతే ఎవరినైనా పెళ్లి చేసుకోవడం కావచ్చు, ఇలా ఏదో ఒకటి వ్యామోహాలు ఏవైనప్పటికీ కూడా వాటి కోసం విపరీతంగా ప్రయత్నించడం అనేది జరుగుతుంది. దానివల్ల ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆనందాన్ని అనేది కోల్పోయే అవకాశం ఉంటుందన్నమాట. బుధమహాదశ అంతా కూడా చక్కగా ఉన్నప్పటికీ బుధుల్లో రాహు కానీ, బుధుల్లో కేతువు కానీ కొంత పాపగ్రహాలు వచ్చినప్పుడు, బుధుడితో శుక్రుడు కలిసినప్పుడు కూడా కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడితో శుక్రుడు కలిసినప్పుడు వివాహేతర సంబంధాల వల్ల, లేకపోతే భార్యాభర్తల మధ్య పడకపోవడం వల్ల కొంతవరకు విడాకులకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ ఫెయిల్ అయ్యే అవకాశం అందరికీ కాకపోయినా శుక్రుడు నీచిపట్టిన వాళ్ళకు ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతువులతో కలిసినప్పుడు బుధుడు కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ ఏంటంటే మనకి కన్యారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరా నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఒకవేళ ఉత్తరా నక్షత్రంలో కనుక బుధుడు ఉంటే రవిధిపతి కాబట్టి కొంతవరకు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఇంకా చక్కగా యాంప్లిఫై అయ్యి మంచి గుర్తింపు, మంచి లాభాలు, ఊహించని విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా హస్త నక్షత్రం చంద్రుడి నక్షత్రంలో ఉంటే మాత్రం కొంతవరకు ఈ విజయాలతో పాటు ఎమోషనల్ కనెక్షన్ అనేది ఎక్కువగా ఉండడం, ఎమోషనల్గా థింగ్స్ని డీల్ చేయడం వలన కొంతవరకు మానసికంగా ఇబ్బందులు అనేవి ఉండే అవకాశం ఉంటుంది. ఇక చిత్తా నక్షత్రంలో, కుజుని నక్షత్రంలో కనుక బుధుడు ఉన్నప్పుడు చిత్తా నక్షత్రం అంటేనే వ్యసనాలకు పేరు పెట్టింది పేరు కదా, కాబట్టి కొంతవరకు ఈ ఎనర్జీ, బుధుడు యొక్క బలం, కన్యారాశి ఇవన్నీ కలిపి ఈ ఎంతసేపు కూడా వీళ్ళ ఆలోచనలన్నీ కూడా వేరే వేరే వాటి మీద అనమాట. సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వీటి కోసం ఏం చేయాలి, ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా వాటిని వాడడం, లేకపోతే బెట్టింగ్లను, లేకపోతే జూదాలను, వేరే వేరే విధాలుగా రకరకాల పనులు చేయడం, సమాజానికి ఆమోదయోగ్యం కాని కొన్ని కొన్ని వాటిల్లో వేలు పెట్టడం, దాని ద్వారా కొంతవరకు ఇబ్బందులు పడడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు కుజుడు బలంగా ఉంటే మాత్రం పెద్ద ఇబ్బందులు ఉండదు, కానీ కుజుడు బలహీనంగా ఉంటే మాత్రం అది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ బుధ మహాదశ అనేది కన్యారాశిలో బుధుడు ఉన్నప్పుడు తప్పకుండా మేలే చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ పాపగ్రహాలతో కనుక ఇక్కడ కన్యారాశిలో బుధుడు కలిసి ఉంటే, రాహుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉంటే మాత్రం మీరు తప్పకుండా రెమెడీలు చేసుకోవడం చాలా మంచిది. లేదంటే మాత్రం ఆ రాహుతో బుధుడు కలిసిన, కేతుతో బుధుడు కలిసిన కొంచెం విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.